శ్రీమద్రామాయణ మహాత్మ్యము పంచమోధ్యాయం. సూతుడు వచించెను. శ్రీమద్రామాయణ మహాత్మ్యమును విని సనత్కుమార మహాముని ఎంతయో సంతృప్తుడాయెను. పిమ్మట అతడు నారద మహర్షిని ఇంకను ఇట్లు ప్రశ్నించెను. ఓ దేవర్షి, మీరు రామాయణ మహాత్మ్యమును దయతో మాకు విశదీకరించిరి. ఇప్పుడు శ్రీ రామాయణ పారాయణ విధానమును వినగోరుచున్నాము. ఓ మహానుభావ, మీరు తత్వార్థములను వివరించుటలో సర్వసమర్థులు కనుక మా యందు మిగులు అనుగ్రహముంచి ఆ విశేషములను సమగ్రముగా వివరింప ప్రార్థన. నారదుడు నుడివెను. ఓ మహర్షులారా, రామాయణ పారాయణాది విధి విధానములను చక్కగా వివరింతును, సావధానముగా వినుడు. ఇది ముల్లోకముల ఎందును ఖ్యాతికెక్కినది. ఇది స్వర్గ సుఖ లాభములకును మోక్ష ప్రాప్తికిని పరమ సాధనము. రామాయణ కథాశ్రవణ విధానమును పారాయణ పద్ధతిని తెలిపెదను, శ్రద్ధగా ఆలకింపుడు. దీనిని మిగులు భక్తి శ్రద్ధలతో అనుష్ఠించిన ఎంతైనా ముఖ్యము. అనుష్ఠించుట ఎంతైనా ముఖ్యము. పారాయణాది విధులను ఆచరించిన వారి యొక్క వివిధ మూలగు పాపములన్నీయును పూర్తిగా నశించును. ఈ అనుష్ఠానమును చైత్రమాసమున గాని, కార్తీక మాసమునందు గాని, మాఘమాసమునందు గాని, శుక్లపక్షమునందు పంచమి నుండి అయినను ప్రారంభింపవచ్చును. స్వస్తి వచన పూర్వకముగా ఈ కార్యక్రమమును సంకల్పింపవలెను. పిమ్మట శ్రీ రామాయణ కథా శ్రవణమును 9 దినములు దీక్షతో నడుపవలెను. ఓ రామా, నేటి నుండి ప్రతిదినము నీకు కథామృతము భక్తి శ్రద్ధలతో గ్రోలెదను. రామాయణ పారాయణ కథాశ్రవణ పూర్వకమైన ఈ నవరాత్రి దీక్ష నిర్విఘ్నముగా నెరవేరునట్లు అనుగ్రహింపము అని భగవంతుని ప్రార్థింపవలెను. పెద్దినము ఉషకాలమునే మేల్కొని ఉత్తరేణి పుల్లలతో దంతశుద్ధి చేసుకొని స్నానాధికములు ముగించుకొనవలెను. పిమ్మట రామభక్తి తత్పరులై అనుష్ఠానమునకు సిద్ధము కావలెను. అనంతరము సంయమనముతో ఏకాగ్రత వహించి బంధుమిత్రులతో కూడి రామ వృత్తాంతమును వినవలెను. ఇట్లే పెద్దినము సాంప్రదాయానుసారము స్నానాది కృత్యములను ముగించుకొని శుభ్ర వస్త్రములను ధరించి పవిత్ర భావముతో మౌనముగా ఇంటికి చేరవలెను. పిదప పాద ప్రక్షాళన మనర్చుకొని ఆచమించి జగద్రక్షకుడైన శ్రీమన్నారాయణ స్మరింపవలెను. తరువాత నిత్య దేవతార్చనను ముగించుకొని సంకల్పపూర్వకముగా శ్రీమద్ రామాయణ గ్రంథమును భక్తి శ్రద్ధలతో పూజించవలెను. వ్రతదీక్షను వహించి ఆవాహన, ఆసన, అభిషేక, గంధ పుష్పాదులతో ఓం నమో నారాయణాయ అను మంత్రమును పఠించుతూ స్వామికి భక్తితో షోడశోపచారములను నేర్పవలెను. భక్తి శ్రద్ధలు గలవారు ఈ పూజాధికములకు అనుబంధముగా ఒక పర్యాయము గాని, 2 పర్యాయములు గాని, శక్తిని అనుసరించి 3 పర్యాయములు గాని హోమ కార్యక్రమం నిర్వర్తింపవలెను. దీక్షతో అట్లు హోమములను వనరించినచో వారి పాపములన్నీను తొలగింపిపోవును. ఇటు రామాయణ పారాయణ విధి విధములను సావధానులై ఆచరించిన వారు దైవానుగ్రహమునకు పాత్రులై వారు పరమపదమునకు చేరుదురు. వారికి పునర్జన్మ ఉండదు. చండాలురు, పతివ్రతలు, వైదిక ధర్మములను మర్యాదలను నిందించినట్టి నాస్తికులు, దుర్భాషలాడువారు మొదలగు వారు వారిని గూర్చి రామాయణ వ్రతదీక్షలోనున్న ధర్మ నిరతులు మాట వరుసకైనను ఏమాత్రము ప్రస్తావింపరాదు. కుండిని చేతి భోజనము చేసినవాడు దేవతలను బ్రాహ్మణులను నిందించువాడు, ఎల్లప్పుడూ పరుల సొత్తుకై ఆశపడుచుండువాడును, పరస్త్రీ లంపటుడు మొదలగు వారిని రామాయణ వ్రతదీక్షలో నున్నవాడు ఏ విధముగాను ఆదరింప రాదు. ఇట్లు అన్ని విధములుగా పవిత్రమైన పురుషుడు ఎల్లరకును హితముగోరుచుండువాడై శ్రీమద్ రామాయణమునందు చక్కని శ్రద్ధాధరములను కలిగి ఉన్నచో అట్టి వానికి ఐహిక సుఖముల లాభములే గాక కడకు మోక్ష సిద్ధియు కలుగును. గంగా జలము వలె పవిత్రమైన తీర్థము, తల్లితో సమానమగు గురువు, విష్ణువుతో తుల్యమగు దైవము, ramayanam కంటే పవిత్రమైన గ్రంథము లేవు. వేదము వంటి శాస్త్రము, శాంతిని మించిన సుఖము, సూర్యకిరణములతో సమానమగు కాంతి మండలము, ramayanamకు సాటిరాగల ఉదాత్త కావ్యము ఈ లోకమున లేనే లేవు. సహనమే అన్నింటినీ మించిన బలము, కీర్తియే నిరుపమానమైన సంపద, జ్ఞానమే అపూర్వమైన ఒక పెన్నిధి. శ్రీమద్ రామాయణమే సర్వోత్కృష్టమైన మహాకావ్యము. రామాయణ వ్రతదీక్ష ముగిసిన తదుపరి వేదశాస్త్ర పండితులకు దక్షిణ పూర్వకముగా గోవులను, రామాయణ గ్రంథములను, అమూల్యములైన వస్త్రములను, ఆభరణములను దానము చేయవలెను. రామాయణ ప్రవచనము చేసిన వారికి ఆ మహాకావ్యములను కానుకలుగా సమర్పింపవలెను. అటునర్చిన వారి క్లేశములన్నీయును తొలగిపోవుటే గాక వారికి ఆనందధామమైన విష్ణు సాన్నిధ్యము కూడా ప్రాప్తించును. ధర్మవేత్తలలో విశేషుడైన ఓ సనత్కుమార, నవాహ్నిక దీక్షతో కథాశ్రవణము చేసిన వారికి లభించు మహాఫలములను గూర్చి వినుము. పంచమి నాటి నుండి ప్రారంభించి రామాయణ కథామృతమును గ్రోలిన వారి పాపములు అన్నీను పటాపంచలగును. వ్రతదీక్షతో 2 మారులు కథాశ్రవణము చేసిన వానికి పుండరీక యాగము చేసిన ఫలము లభించును. ఓ మునీశ్వరులారా, ఈ కథాశ్రవణమును 4 పర్యాయములు చేసిన వారికి 2 మార్లు అశ్వమేధ యజ్ఞము చేసిన ఫలము లభించును. శ్రీరామ వృత్తాంతమును విధి విధానముగా 5 పర్యాయములు విన్న మహాత్మునకు అగ్నిష్టోమ యాగ ఫలమునకు 8 రెట్లు పుణ్యలాభములు కలుగును. ఏకాగ్ర చిత్తముతో వ్రత నియమములను పాటించుతూ 6 సార్లు ఈ కథాశ్రవణము చేసిన వారికి 2 తొడవలు అత్యగ్నిష్టోమము ఆచరించిన ఫలము దక్కును. ధర్మాత్ముడై వ్రతదీక్షను పూని 7 మార్లు కథాశ్రవణము చేసిన పురుషునకు అగ్నిష్టోమము 8 సార్లు చేసిన ఫలము ప్రాప్తించును. ఓ ముని వరులారా, స్త్రీ పురుషులలో ఎవరైనాను 8 పర్యాయములు ఈ రామగాథను శ్రద్ధగా విన్నచో వారికి అశ్వమేధ ఫలమునకు 8 రెట్లు ఫలము లభించును. మానవుడు రామభక్తి తత్పరుడై నవరాత్రి దీక్షతో ఈ వ్రతమును ఆచరించినచో వానికి అశ్వమేధ యజ్ఞ ఫలమునకు 5 రెట్లు ఫలముల ప్రాప్తించును. ఇంద్రియ నిగ్రహముతో ప్రశాంత చిత్తుడై ఈ రామాయణ వ్రతమును ఆచరించిన పురుషునకు గోమేధ యజ్ఞ పుణ్యఫలమునకు 3 రెట్లు ఫలము కలుగును. ప్రతిదినము పవిత్ర గంగాజలములో స్నానములు ఆచరించుచు రామాయణ వ్రతమును పాటించు నరుడు శోకరహితుడై పరానంద చేరును. ధర్మ మార్గముల యందు నడుచుచు వాటిని గూర్చి ప్రవచించువారు యతీశ్వరులై కంటెను, బ్రహ్మచారుల కంటెను, జితేంద్రుల కంటెను శ్రేష్ఠులు. వారును తప్పక ముక్తిని పొందుదురు. ఇందుకు సందేహము లేదు. మానవుడు భక్తి తత్పరుడై రామాయణ గాథను 9 దినములు దీక్షతో వినచో అతడు మిగుల తేజస్వి అయి శాంతముగా బ్రహ్మపదమును పొందును. వినదగిన గాథలలో ramayanam మిగుల శ్రేష్టమైనది. పవిత్రమైన వృత్తాంతములలో అత్యుత్తమమైనది. దీనిని వినుట వలన దుస్వప్నములు నశించును. కనుక ఎల్లరూ దీనిని ప్రయత్నపూర్వకంగా వినవలెను. మానవుడు ఈ ramayanam నందలి ఒక శ్లోకమును గాని, శ్లోకములలోని సగభాగమును గాని భక్తి శ్రద్ధలతో పఠించినచో అతడు సర్వ పాపముల నుండి వెంటనే విముక్తుడగును. అత్యంత రహస్యమైన ఈ వృత్తాంతమును తద్విశేషములతో పుణ్యక్షేత్రమున గాని సత్పురుషుల సదస్సునందు గాని రామభక్తి తత్పరులై పూనికతో ప్రవచింపవలెను. అతి పవిత్రమైన ఈ ramayanamను బ్రాహ్మణులను ద్వేషించు వారికి, దంభాచారులకును, దొంగ జపము చేయువారికి ఉపదేశింపరాదు. ఈ రామచరితము మోక్షప్రాప్తికి ప్రముఖ సాధనము. కావున దీనిని పొందుటకు కామక్రోధాది అరిషడ్వర్గములను జయించిన వారును, దైవభక్తి తత్పరులను, గురుభక్తి పారాయణులకును అర్హులు. శ్రీరాముడు సకల దేవతలకును అధినాథుడు. ఆ దయామయుని స్మరించినంత మాత్రమే ఆర్తుల దుఃఖములు దూరమగును. అతడు పతిత పావనుడు, పరమభక్తులకు దయానిధి. అనన్య భక్తితో మాత్రమే ఆయన అనుగ్రహము ప్రాప్తించును. భగవన్నామమును అప్రయత్నముగా నేను కీర్తించినచో, స్మరించినచో ఆ వ్యక్తి యొక్క పాపములన్నీ అంతరించి పోవుటయేగాక అతనికి పరమపదము కూడా లభించును. ఓ మహాత్ములారా, శ్రీరాముడు సంసారము నుండి భయంకర వనమును కాల్చివేయుటలో దావాగ్ని వంటివాడు. ఆ ప్రభువు తనను స్మరించిన వాని పాపములన్నింటినీ వెంటనే రూపుమాగును. శ్రీరాముని మహత్యమును ప్రతిపాదించు శ్రీరామాయణ మిగుల పవిత్రమైనది, వీనులకు విందుగాంచినది, సర్వశ్రేష్టమైనది. ఈ వృత్తాంతమును శ్రద్ధగా పఠించినను విన్నను వారి సమస్త పాపములను అది నిర్మూలించును. ramayanamనందును శ్రీరాముని యందును రామాయణ కావ్యమునందును భక్తి విశ్వాసములతో కూడిన ప్రీతి గలవాడు నిజముగానే చరితార్థుడు. వాస్తవముగా అతడు సర్వశాస్త్రార్థముల ఎందును ఆరితేరినవాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, రామాయణ శ్రవణమునందును చక్కని కుతూహలము గలవాడు చేసిన తపస్సు పవిత్రమగును. అప్పుడే అది సఫలమగును. ఇది సత్యము. లేనిచో దీనికి తపఫలాదులు అసంభవములు. ఓ ద్విజులారా, ఈ ఘోరమైన కలియుగమున రామాయణ కథాశ్రవణమునందు ఆదరాభిమానములు గలవారు, రామనామమును జపించుట యందు నిరతులైన వారు మాత్రమే కృతకృత్యులగుదురు. వారి జన్మమే సఫలము. వరుసగా 9 దినములు రామాయణ కథావృతమును గురువులిన వారు యథార్థముగా ధన్యులు. అట్టి మహాత్ములకు నేను నిత్యము ప్రణమిల్లుతాను. రామనామ జపమే నా జీవిత పరమార్థము. ఇది మా ముమ్మాటికిని సత్యము. సంసార విషయము లంపటములై పాపాత్ములైన నరులకు రామనామ జపమే తరుణోపాయము. కనుక ఈ సంసారం నుండి ఊబి నుండి బయటపడుటకు మరి యొక్క మార్గము లేదు. ఇది ముమ్మాటికిని నిజము.
మహాత్ముడైన నారదుని నుండి చక్కని ఈ ప్రబోధమును పొందిన వెంటనే సనత్కుమారుడు పరమానంద భరితుడయ్యెను. కనుక ఓ విప్రమోత్తములారా, రామాయణ కథావృతమును గ్రోలినచో ప్రతి వ్యక్తియు పునరావృత రహితమైన పరమ పదమును పొందుదు. ఘోరమైన కలియుగమున జన్మించిన వారు రామాయణమునందు నిరతులైనచో వారు సమస్త పాపం నుండి విముక్తుడొకటియే కాక కడకు కైవల్యమును కూడా పొందుదురు. కావున ఓ ద్విజోత్తములారా, పాపములను రూపుమాపునట్టి రామాయణ కథామృతమును వరుసగా 9 దినములు గ్రోలుట ఎంతైనా యుక్తము. ఓ బ్రాహ్మణోత్తములారా, మహిమాన్వితమైన ఈ రామాయణ మహాకావ్యమును వినిన పిదప ప్రవచనము చేసిన సజ్జనుని భక్తి శ్రద్ధలతో పూజింపవలెను. అట్టి వారికి శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై సకలైశ్వర్యములను అనుగ్రహించును. ఈ విధముగా రామాయణ ప్రవచనము చేసిన సత్పురుషుని సంతోషపెట్టినచో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతము ప్రసన్నులగుదురు. ఇందు సందేహమునకు తావులేదు. రామాయణ ప్రవచనము చేసిన వారికి గోవులను, వస్త్రములను, సువర్ణాభరణములను, రామాయణ కావ్యమును యథాశక్తి సమర్పింపవలెను. అటు అనర్చిన వారికి ప్రాప్తించడి ఫలములను గూర్చి వివరించెదను. సావధానులై ఉండుడు. ఆ సత్పురుషుని పూజించిన వారికి భూత భేతాళ దుష్ట శక్తులు గాని, అరిష్ట స్థానముల ఎందున్న గ్రహములు గాని బాధింపజాలవు. శ్రీరామచరితమును విన్నవారికి సకల శ్రేయస్సులను చేకూరును. అట్టి సత్పురుషులకు అగ్ని బాధలు గాని, చోరాది భయములు గాని ఉండవు. పూర్వజన్మలలో చేసుకొనిన సమస్త పాపల నుండి వారికి వెంటనే విముక్తి కలుగును. మరియు మరణానంతరము వారికి మోక్షము కూడా ప్రాప్తించును. అంతేకాక వారి వంశములకు చెందిన 7 తరముల వారును తరింతురు. లోగడ సత్కుమార మహర్షి అడుగుగా నారద మహాముని చెప్పిన విశేషములను అన్నింటినీ ఈ విధముగా నేను మీకు వివరించితిని. శ్రీమద్ రామాయణము సంస్కృత వాగ్మయమునకే శ్రీకారము చుట్టిన ఆది కావ్యము. ఇందు సర్వవేదార్థములను ప్రతిపాదింపబడినవి. ఇది నానా విధములైన పాపములను అంతరింపజేయగల పవిత్ర గ్రంథము. దీనిని పఠించినను శ్రవణము చేసినను వారి దుఃఖములన్నీను తొలగిపోవును. శ్రీరామాయణమునందలి ఒక్క శ్లోకమును గాని శ్లోకములోని సగభాగమును గాని పఠించిన పండితులకు సమస్త పుణ్యఫలములను సకల యజ్ఞఫలములను ప్రాప్తించును. అట్టి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పాపబంధముల స్పర్శయే ఉండదు. ఈ రామాయణము శ్రీరామ మహత్యమును ప్రకటించినది ఒకటిచే పరమ పునీతమైనది. ఇది సమస్తమైన మనోరథములను ఈడేర్చున్నది. రామాయణ పుణ్య చరితమును భక్తితో కీర్తించిన వారును వినిన వారును అమోఘ ఫలములు పొందుదురు. వందల కొల జన్మలలో చేసుకున్న మహాపాపలన్నీ వెంటనే వారి విముక్తులగుదురు. వారికి సంబంధించిన వంశం వారును పరమపదమును పొందుదురు. ఒకే ఒక్క ఈ రామాయణమును శ్రద్ధాభక్తులతో సేవించిన వారికి తీర్థయాత్రలతో గాని, గోదానములతో గాని, తపశ్చర్యలతో గాని, యజ్ఞాచరణములతో గాని పనియే లేదు.
ఆ తీర్థ సేవాదుల వలన కలుగు ఫలములన్నీయు ఈ పవిత్ర గంధముతో సేవ వల్లనే లభించును. పెద్దినము రామనామమును కీర్తించినచో లభించిన ఫలమును వినుడు. చైత్ర కార్తీక మాఘ మాసములో నవరాత్ర దీక్షతో శ్రీ రామాయణ కథామృతమును గొలుట ఎంతేని ఫలప్రదము. అట్లా నడిచిన వారి పాపములన్నీ నశించును. ఇది రామానుగ్రహమును ప్రసాదించును, రామభక్తిని పెంపొందించును, సకల పాపములను నిర్మూలించును, సమస్త సంపదలను పుష్కలముగా అనుగ్రహించును. శ్రీమద్ రామాయణను భక్తి శ్రద్ధలతో ఏకాగ్ర చిత్తులై పఠించిన వారును, పారాయణమర్చిన వారును, శ్రవణము చేసిన వారును సమస్త పాపముల నుండి విముక్తులగుదురు. కడకు వారు విష్ణులోకమును కూడా పొందుదురు. శ్రీ స్కందపురాణాంతర్గత ఉత్తరఖండమునందలి నారద సనత్కుమార సంవాద రూపమున రామాయణ మహత్యమునందు ఫలానుకీర్తనము అను 5వ అధ్యాయము సంపూర్ణము. ఇది శ్రీ ValmikiRamayanaMahatyam సంపూర్ణం.